హాయ్ ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ బీన్స్ పెసరపప్పు పచ్చిమిర్చి వేసి చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. పిల్లలైతే చపాతీలో పెట్టి రోల్ చేసి ఇచ్చేసామంటే చాలా చక్కగా తింటారు. అందులో బీన్స్ హెల్త్కి కూడా మంచిది కదా, దాంతోపాటు పెసరపప్పు కూడా చాలా బాగుంటుంది, మంచిది కదా హెల్త్కి. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకు ఒకసారి ఇలా ట్రై చేయండి. మార్నింగ్ చేశారంటే లంచ్ బాక్స్లకి చాలా బాగుంటుంది, పిల్లలు బాగా తినేస్తారు. లేదా కప్పులో వేసి స్నాక్ లాగా ఇచ్చేసినా కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో ఏం కనిపించదు కదా, పచ్చిమిర్చి మిక్సీకి వేసేస్తాము కాబట్టి మనకేం తెలీదు, బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. యాక్చువల్లీ నేను ఎప్పుడు బీన్స్ వే చేత్తో ఇట్లా విరిచి పల్లీలు పౌడర్ వేసి ఫ్రై చేస్తాను, కానీ దీనికి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేస్తేనే ఇది టేస్ట్ బాగుంటుంది. కొంతమంది కొబ్బరి వేసి కూడా చేస్తారు, మా ఇంట్లో కొబ్బరి వేస్తే తినరని నేను చేయలేదు. ఇదో పచ్చిమిర్చి మిక్సీలో వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు, కొంచెం ఉల్లిపాయ, కొద్దిగా అల్లం ముక్క వేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకున్నాను. బీన్స్ ఇట్లా సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి పెట్టాను. పెసరపప్పు నానబెట్టుకొని దాన్ని ఇలా పెట్టాను. ఎవరో పాలపైన ఇలా స్టిక్ పెడితే పాలు పొంగవు అన్నారు, అందుకని నేను ట్రై చేశాను. కానీ నాకు పెసరపప్పులో వాటర్ అంతా పొంగిపోయి స్టవ్ అంతా పాడైపోయింది. తర్వాత పక్కకు తీసి కొంచెం ఊరికే ఒక ఫైవ్ మినిట్స్ గుబగుబాని ఉడికితే చాలు. అవి మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టుకున్నాను. బాండి పెట్టుకొని పోపు వేసుకొని పోపు గింజలు అన్నీ వేసాను. శనగపప్పు, ఆవాలు, మినపప్పు, కరివేపాకు, జీలకర్ర కొంచెం వేసాను. వేసి ఈ పెసరపప్పు, ఉడికిచ్చిన పెసరపప్పు, బీన్స్ వేసేసి కొద్దిసేపు కలిపాను. నేను కొద్దిగానే వాటర్ వేసి ఉడికిస్తా వెజిటేబుల్స్, ఎందుకంటే అందులో వాటర్ మళ్ళీ వంపను, అవి అట్లాగే వచ్చేటట్లు దాన్ని లిమిట్గా వేసి వేస్తాను. అప్పుడు ఆ వాటర్ వేస్ట్ అవ్వదు కదా, మనం ఉడికించినప్పుడు ఆ విటమిన్స్ అన్నీ పోకుండా నీట్గా ఉంటుందనేసి నేను అలాగే చేస్తాను ఎప్పుడు. అట్లా కొద్దిగా వాటర్ ఉంటే కొంచెం ఇంకే వరకు అట్లా ఉన్నిచ్చి ఆ తర్వాత ఈ మిక్సీకి వేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం చిన్న ముక్క, ఉల్లిపాయ మిక్సీకి వేసేసుకొని కొంచెం వాటర్ వేసి మిక్సీకి వేసుకున్నాను. దాన్ని ఇందులో కలిపేసాను. కలిపి కొద్దిసేపు వేయించాను. బాగా కొంచెం మగ్గాలి, ఎందుకంటే కొద్దిగా వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా కొంచెం మగ్గేదాకా ఉన్నిచ్చి కొద్దిగా సాల్ట్ వేసి, బీన్స్ ఉడికిచ్చేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసి ఉడికిస్తాం కదా, మళ్ళీ చాలకంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చాలా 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 బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.